ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక చక్కటి శుభవార్తను అయితే తీసుకువచ్చారండి. ఆ శుభవార్తను చెప్పడానికి బాబాగారు తన బిడ్డలకు ఒక మూడు అంకెలను అయితే చూపించబోతున్నారు. ఈ మూడు అంకెల్లో మనం ఎంచుకునేటువంటి ఒక అంకె ద్వారా బాబాగారు మన జీవితం ఎలా ఉండబోతుందో, మనకు ఎలాంటి శుభవార్తలు చేరబోతున్నాయో చెప్పాలనుకుంటున్నారండి. అయితే ఈరోజు ఇప్పుడు బాబాగారి సందేశం వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి ఇప్పుడే ఈ క్షణమే ఈ సంఖ్యను తాకు, నువ్వు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో చెబుతానమ్మా, శ్రద్ధగా విను అని బాబాగారు అంటున్నారండి. అయితే తన బిడ్డల జీవితం ఎలా ఉండబోతుందో చెప్పడానికి, తన బిడ్డలు ఎలాంటి శుభవార్తను వినబోతున్నారో చెప్పడానికి బాబాగారు తన బిడ్డల ముందుకు ఒక మూడు అంకెలను అయితే తీసుకురాబోతున్నారండి. వీటిల్లో మీ మనసులో ఏదైతే ఎంచుకోవాలనిపిస్తుందో ఆ అంకెను ఎంచుకోండి. మీకు ఎలాంటి శుభవార్త బాబాగారు ప్రసాదించబోతున్నారో శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు మనకు చూపించినటువంటి మూడు నెంబర్లలో ఐదు, ఏడు, తొమ్మిది అనేటువంటి నెంబర్లు ఉన్నాయి. అవి మనం చూసాం కదండి. అదేవిధంగా దీనికి ముందు వీడియోలో ఐదవ నెంబరు ఏ బిడ్డనైతే ఎంచుకున్నారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్పారో కూడా మనం తెలుసుకున్నాం. ఇక మనం తెలుసుకోవాల్సింది రెండే రెండు నెంబర్లు. ఈ రెండు నెంబర్లు ఎవరైతే ఎంచుకున్నారో ఆ ఆ బిడ్డలు గురించి బాబాగారు ఈ సాయంత్రం చెప్పబోతున్నారు. మరి ఇక ఐదు ఐదు తర్వాత ఏడవ నెంబరు ఏ బిడ్డలు అయితే ఎంచుకున్నారో వారి గురించి బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిగా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను, జాగ్రత్తగా విను. చూడు బిడ్డ, నాకు పేద ధనిక అన్న తేడా లేదమ్మా. పేదవారికైతే ఎలా ఎత్తుకు ఎదగాలో నేను చూపుతాను, అదే ధనికులైతే పేదవారికి ఎలా సహాయం చేయాలో నేర్పుతాను. ఈ విధంగా ఇద్దరి మధ్య అన్యోన్యత పెంచి ఏ ఒక్కరూ కష్టపడకుండా చూసుకుంటానమ్మా. నా దృష్టిలో అందరూ సమానమే, మంచివారు చెడ్డవారు అన్న భేదం కూడా లేదు. ఎందుకంటే నేను నీ తల్లిదండ్రుల స్థానంలో నిలబడి మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడం, అలానే చెడ్డ పనులు చేసేవారిని దండించడం, వారికి మంచి దారిలో పెట్టడం అదే నా బాధ్యత. అవసరమైతే శిక్ష కూడా వేస్తానమ్మా. మానవులైనా పశుపక్షాదులైనా అందరూ నా బిడ్డలే కదా. వారి వారి పాపకర్మ పాపకర్మలను బట్టి వారు జన్మిస్తారు, అలానే వారి జీవితం కూడా ఉంటుందమ్మా. ఎందుకంటే వారి ముందు జన్మలో వారు ఇతరులకు ఎంత సంతోషం ఇచ్చారో, ఎంత బాధ పెట్టారో అవే ఇప్పుడు తిరిగి అనుభవించాల్సి వస్తుంది. ఇక మీ కర్మలన్నీ తీసుకొని మీకు మంచి జీవితాన్ని నేను అందిస్తాను బిడ్డ. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన పని లేదు. ఇకపై అంతా నేనే చూసుకుంటానమ్మా. చూడమ్మా, కొందరు నా లీలలు తెలుసుకొని వారి పాప కర్మలను కొన్ని పుణ్యాలు చేసి పోగొట్టుకుంటారు. మరికొందరు అవి తెలుసుకోకుండా నేను వారికి ఏం చేయలేదని నన్నే నిందిస్తూ ఉంటారు. నీ ఆపద సమయంలో నువ్వు బయటపడటానికి నేను దారిని చూపుతూనే ఉంటాను తల్లి. నువ్వు ఆ దారిని తెలుసుకుంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. దానికోసం నేను ఇచ్చే ప్రతి సందేశంలో నీ పరిష్కార మార్గాల కోసం వెతుకుతూ ఉండాలి. తప్పకుండా అందులో నీకు సమాధానం దొరుకుతుంది బిడ్డ. నువ్వు నా దగ్గర ఎన్నో ప్రార్థనలు పెడతావు కదా తల్లి. ప్రతి ప్రార్థనకు నేను తరువాత రోజు సమాధానం ఇస్తాను. కానీ నువ్వు అది గుర్తించగలుగుతావా? కాస్త గమనంగా ఉండు, అన్నీ నీకు తెలుస్తాయి, అనుకూలంగానే ఉంటాయి తల్లి. నేను చెబుతున్నాను కదా, ఈరోజు ఏడు అనే నెంబర్ను నువ్వు ఎంచుకున్నావు కదా తల్లి, అందుకోసమే నా బిడ్డల మనసులో ఏముందో చెప్పడానికే వచ్చాను. నీ కష్టాలకు కారణం ఏంటో చెప్పడానికే వచ్చానమ్మా. నీ బాబా చెప్పినట్టు ఎవరు ఏ పని చేసినా అందులో వారి పాప కర్మలను తప్పకుండా ఉంటాయి. నేను నీకు చెప్పిన విధంగానే నువ్వు కొన్ని పుణ్యాలు చేసి ఆ పాపకర్మలను తొలగించుకోవాలి బిడ్డ. అర్థమవుతుందా తల్లి? నువ్వు నా మాటలను గుర్తించకుండా పెడచెవిన పెట్టకుండా నీ బాబా చెప్పినట్టు చేయమ్మా. ఈ ఒక్కసారి నీ బాబా మాట విను. అతి త్వరలోనే నువ్వు నీ కష్టాల నుంచి బయటపడతావు. అతి త్వరలోనే నీకు ఒక అద్భుతమైన అందమైన భవిష్యత్తు రాసి పెట్టా నీకు ఉండమ్మా. ఓర్పు వద్దు తల్లి. నువ్వు ఎక్కడా దాన్ని దూరం చేసుకుంటావో అన్న ఆవేదనతో ఇంత దగ్గరగా నేను ముందుకు వచ్చానమ్మా. జాగ్రత్తగా బిడ్డ, నీ బాబా చూపిన మార్గంలో నువ్వు నడువు అని బాబాగారు అంటున్నారండి. ఎవరైతే ఏ బిడ్డలైతే ఏడవ నెంబర్ని తాకారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే బాబాగారు మీరు పడే కష్టాలకి కారణం చెప్పారు. పూర్వజన్మల పాపకర్మలు అనేవి మనల్ని జన్మ జన్మల నుంచి వేధిస్తూ ఉంటాయండి. వాటిని ఎవరైతే పసిగట్టి ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తారో వారు ఆ పాపకర్మల నుంచి అతి త్వరగా బయటపడిపోతారండి. కానీ కొంతమంది వాటిని గుర్తించరు. అది ఏంటో ఇలా వస్తూ ఉంటాయి. ఏ పని చేస్తున్నా విఫలమైపోతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ దానికి పరిష్కార మార్గం ఆలోచించరు. దాన్ని పరిష్కార మార్గం బాబాగారు చెప్పారు. కొన్ని పుణ్యకర్మలు చేయడం వల్ల ఆ పాపకర్మల నుంచి మనం బయటపడవచ్చు అని. అలాగే ఏడవ నెంబరు తాకిన ఈ బిడ్డల గురించి బాబాగారు మరొక ముఖ్యమైనటువంటి విషయం చెప్పారండి. మీరు అతి త్వరలోనే ఒక అద్భుతమైన భవిష్యత్తును చేరుకోబోతున్నారు. దయచేసి దాన్ని చేజార్చుకోవద్దని బాబాగారు జాగ్రత్త చెప్పడానికే ఏడవ నెంబరు తాకిన బిడ్డలకు ముఖ్యంగా ఈ విషయం చెప్పడానికే వచ్చారండి. అతి త్వరలోనే నీకు ఒక మంచి భవిష్యత్తు రాబోతుంది, చేతులారా దాన్ని పోగొట్టుకోవద్దని ఈ జాగ్రత్తను బాబాగారు చెప్తున్నారు. కాస్త గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్. బాబాగారు ప్రతిరోజు ఇచ్చే సందేశాన్ని కాస్త గమనిస్తూ ఉండండి. మీకై వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోవద్దండి. దయచేసి మీ జీవితాన్ని చేజార్చుకోవద్దు. అద్భుతమైనటువంటి అవకాశాన్ని బాబాగారు మీకు ప్రసాదిస్తూ ఉన్నారు. ఆ అవకాశాన్ని చేజార్చుకోవద్దండి. ఎటువైపు నుంచి అవకాశం వస్తుందో ఎవరికీ తెలీదు. కాస్త గమనిస్తూ ఉండండి అని బాబాగారు చెప్తున్నారు. అతి త్వరలోనే నీ కష్టాలకు ముగింపు పలకబోతున్నారట బాబాగారు. మీకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించబోతున్నారంట అని చెప్తున్నారండి. ఆ భవిష్యత్తును తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఏడవ నెంబర్ని తాకాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పొందాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చివరిగా తొమ్మిదవ నెంబర్ ఎవరైతే ఎంచుకున్నారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. నువ్వు ఎంతో అలసిపోయావు తల్లి. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో బాధగా ఉంది. నువ్వు ఎంతో కష్టపడుతున్నావమ్మా. ఆ కష్టాన్ని చూసి నేను బా బాధపడుతూ ఉన్నాను. నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను తల్లి. అందుకేనేమో నువ్వు అలా కష్టపడుతుంటే నీ తండ్రి మనసు విలవిలలాడిపోతుంది. అసలు ఏంటమ్మా నీకు ఈ పరిస్థితి? ఎన్ని రోజులని ఇంతలా కష్టపడతావు? ఎవరూ కూడా నీకు సహాయం చేయడం లేదు. అసలు విశ్రాంతి తీసుకునే అవకాశం కూడా నీకు లేదు. అవునా బిడ్డా? నీ కుటుంబం కోసం నిరంతరం కష్టపడుతూ ఉన్నావు, ఎంతో బాధపడుతున్నావు. అలసిపోయినా సరే అలసట అనేది లేకుండా పనిచేస్తూ ఉన్నావు. నీ కుటుంబానికి అండగా ఉండాలని నీకు తెలిసిన పనులన్నీ చేస్తూ ఉన్నావు. ధనాన్ని కూడా సంపాదిస్తున్నావు. ఇలా నీకు నచ్చిన పనులన్నీ చేస్తూ ఉన్నావు. మానసికంగాను శారీరకంగాను ఎంతో అలసిపోతున్నావు. ఇక నేను నిన్ను అలా చూడలేను తల్లి. నీకు విశ్రాంతి కలిగేలా చేస్తానమ్మా. అప్పులే కదా తల్లి, నీ బాధలు అవసరాల కోసం ఎన్నో అప్పులు చేశారు ఇంట్లో వాళ్ళు. ఆ బాధ్యత నీపై పడింది. ధనమే కదా నీకు ఈ పరిస్థితికి కారణం. ఇక ఆ రెండింటినీ నేను సరిచేస్తానమ్మా.
అన్నీ సరిచేస్తాను బిడ్డ.
ఈ రోజు నుంచి నీ కుటుంబంలో ధన ప్రవాహం ఎలా వస్తుందో చూడు.
ఇదండి మన బాబాగారు ఈరోజు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.